Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇర్మియా ముప్పై పదిహేడు. గాయం చేయవాడు ఆయనే, గాయం కట్టువాడు ఆయనే. జాగ్రత్తగా వినాలి. దేవుడు చేసే వాగ్దానాలన్నీ కూడా అమూల్యమైనటువంటివి. మన యొక్క శక్తి సామర్థ్యాన్ని బట్టి వాటిని స్వతంత్రించుకోలేము. దేవుని యొక్క ఉచితమైన మహాకృపను బట్టి వాటిని స్వతంత్రించుకుంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ రోజున నేను నీకు ఆరోగ్యాన్ని కలుగజేస్తాను, నీ గాయాలను నేను మాన్పుతాను అంటూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, దేవుడు మాన్పుతాడు. అదే గాయమైన, అంతరంగ గాయమైనా సరే నమ్ముచున్నారా? పొందుకుందరుగాక. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో ఊహింప శక్యము కానటువంటి కార్యాలు వారి జీవితంలో నువ్వు చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో మిక్కిలి వినయంతో బ్రతిమాలు వేడుకొని ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి. ఆమేన్.